ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వాలు దసరా కానుకలు ఇస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణలో సింగరేణి ఎంప్లాయీస్ కు బోనస్ ప్రకటించగా త్రిపుర సర్కార్ డిఏ పెంచింది. మరి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు పండుగ కానుక ప్రకటిస్తుందేమో చూడాలి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులే కాదు, పెన్షనర్లు కూడా తమ తదుపరి డిఏ డిఆర్ పెంపు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పండుగ సీజన్ సందర్భంగా దీపావళికి ముందే డిఏ డిఆర్ పెంపు ప్రకటిస్తారని తెలుస్తుంది. ఈ మేరకు ప్రభుత్వ వర్గాల నుండి కూడా సంకేతాలు అందుతున్నాయి. దీంతో ఉద్యోగులు ఆశతో ఉన్నారు. గత ఏడాది మార్చిలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు 2% డిఏ డిఆర్ పెంచింది. ఇది జనవరి 1, 2025 నుండి అమలు చేస్తున్నారు. ఇలా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రస్తుతం 55% డిఏ డిఆర్ పొందుతున్నారు. ఇలా ఉద్యోగులకే కాదు, పెన్షనర్లకు కూడా డిఏ పెరిగింది. మరి ఈసారి ఎంత పెంచుతున్నారనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే తాజాగా దేశంలోని ఓ రాష్ట్రం పండగ వేళ ఉద్యోగులకు గుడ్ న్యూస్ తెలిపింది. రాష్ట్రంలో పనిచేసే ఉద్యోగులకు దేవి నవరాత్రుల దసరా కానుకగా డిఏ పెంచింది. దీంతో ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆనందానికి అవధులు లేవు. ఇంతకు ఆ రాష్ట్రం ఏంటి, డిఏ ఎంత పెంచారంటే, ఇక ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటైన త్రిపురలో ప్రభుత్వ ఉద్యోగులకు పండక్కి ముందే గుడ్ న్యూస్ అందింది. మంగళవారం స్వయంగా ముఖ్యమంత్రి మాణిక్ సాహా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు 3% డిఏ పెంచుతున్నట్లు ప్రకటించారు. దసరా పండుగ కానుకగా ఉద్యోగుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు అసెంబ్లీ వేదికగా సీఎం వెల్లడించారు. ఇక అక్టోబర్ 1 నుండే ఈ డిఏ డిఆర్ పెంపు అమల్లోకి వస్తుందని, వాటి ప్రకారమే ఉద్యోగులు జీతాలు, పెన్షనర్లు పెన్షన్ పొందుతారని సీఎం మాణిక్ సాహా వెల్లడించారు. ఈ నిర్ణయంతో 1,06,000 మంది ఉద్యోగులు, 84,000 మంది పెన్షనర్లు లాభపడతారని, కానీ ప్రభుత్వానికి అదనంగా 125 కోట్ల భారం పడుతుందని తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా త్రిపుర ప్రభుత్వం తమ ఉద్యోగులకు వరుసగా డిఏ పెంపును అందిస్తుంది. తాజాగా డిఏ డిఆర్ పెంపుతో త్రిపుర ప్రభుత్వ ఉద్యోగులు 36% డిఏ పొందుతారు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు 52% డిఏ పొందుతున్నారు. అయితే త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు డిఏ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎంత పెరుగుతుందో అని ఉద్యోగులంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.